తొండముదిరి ఊసరవెల్లి అవ్వడం అంటే ఇదేనేమోనండి. పొద్దున్నే నేను కుసింత లేటుగా లేచి మా ఆయన కోసం అయితే బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తున్నాను. నేనైతే ఇది ఎప్పుడు ట్రై చేయలేదండి, ఫస్ట్ టైం ట్రై చేశాను అనమాట. 4 ఆలు పరోటా చేసి బాక్స్కి పెట్టి ఇచ్చాను. మధ్యాహ్నంకి ఏమీ పెట్టలేదా అన్నారు. లేదు అన్నాను. ఈ ఒక్క పూటకి నేను ఊపుకుంటూ లంచ్ బ్యాగ్ ఎత్తుకొని పోవాలా, నాకేమొద్దు అని చెప్పి బాక్స్ పెట్టేసి వెళ్ళిపోయారనమాట. దేనిని చూసుకొని మా ఆయన అలా పెట్టేసి వెళ్ళారు అంటే, ఇదివరకైతే వాళ్ళ ఆఫీస్లో క్యాంటీన్ ఉండేది కాదు, ఉన్నా కూడా బాగా లేదు అని చెప్పేవాడు అనమాట. ఈ మధ్య బాగుంటుందంట ఫుడ్, అందుకని చెప్పేసి బాక్స్ అయితే పెట్టేసి వెళ్ళిపోయాడు. పెద్దవాళ్ళు ఊరికే అన్నారా, సంసారి తిరిగి చెడును, సన్యాసి తిరగక చెడును అని. అదే వాళ్ళ కంపెనీలో క్యాంటీన్ లేనప్పుడైతే కుసింత లేట్గా నేను చేసినా కూడా వెయిట్ చేసి మరి బాక్స్ అయితే తీసుకెళ్లేవారనమాట. ఇప్పుడు చేసినా కూడా తీసుకెళ్ళట్లేదు. తినే గింజి పైన ఎవరో ఒకరి పేరు రాసి పెట్టుంటారు అంటారు కదండి. ఈరోజు ఈ పరోటాలు బాక్స్ పెట్టినవి మా ఆయన తినాల్సింది మా పిల్లలైతే తిన్నారనమాట. ఈ పరోటాల పైన మా పిల్లల పేరు రాసిందేమో. ఇంతవరకు వీడియో చూశారు కదా, లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.